Hi leaders, అందరికీ గ్రేట్ మార్నింగ్ అండి. నేను మీ సాయి రెడ్డి ఫ్రమ్ కర్ణాటక. రియల్ అంటే చాలా హ్యాపీగా ఉంది. ఒకప్పుడు రియల్ అంటే ఒక పూల వ్యాపారం వేసుకుంటూ బిజినెస్ స్టార్ట్ చేసిన, కానీ నన్ను నా దశ దిశ మార్చిన వ్యక్తి అనమాట మా గ్రేట్ అప్లైన్, my God. ఈ రోజు రియల్ అంటే మేము ఎన్నో కష్టాలు పడ్డాం. కర్ణాటక వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పెట్టినా, కానీ ఆ రోజు టూ వీలర్ మీద తిరిగి వెళ్ళడం రియల్ అంటే ఎన్నో ఈ కష్టాలకి ఇబ్బంది అయిందన్నమాట. ఫుడ్ తినడానికి డబ్బులు లేని స్థాయి నుంచి ఈ రోజు బెంజ్ కొంటున్నామంటే మీరు ఆలోచించండి లీడర్స్, ఇక్కడ ఏం చేయలేదు, చేయాల్సింది ఏం లేదు. మీరు ఏం చేయండి, మీకు ఎవరైతే వెస్టేజ్ అవకాశం వస్తుందంటే దాన్ని బిలీవ్ చేయండి. First of all believe in yourself, మిమ్మల్ని మీరు నమ్మండి. చాలా మంది ఏమంటున్నారు అంటే ఇట్లాంటి నెట్వర్క్ చాలా వస్తాయి, చాలా చెప్తారు అనుకుంటారు, కానీ ఇక్కడ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతున్నాయి, మీకు తెలుసు ఆల్రెడీ. ఒక నార్మల్ పర్సన్స్ మేము రియల్ అంటే నార్మల్ కార్లు కొన్నాం. ఈరోజు సార్ వచ్చేసి దాదాపు మూడో కార్ ఇది. స్కోడా ర్యాపిడో కార్ తీసుకున్నాం ఫస్ట్, సెకండ్ వచ్చేసి ఇండివర్ కార్ ఇంటి ముంగడ, దాంతోపాటు 70 లక్షల కారు కొనడం జరిగింది. Because of only ఏం లేదండి, మీరు ఒక నిత్యావసరాలు వస్తున్నాయండి, దాన్ని బ్రాండ్ చేంజ్ చేయడం వల్ల ఈరోజు వెస్టీజ్లో రియల్ అంటే కార్లు వస్తున్నాయి. రియల్ లీడర్స్ మిమ్మల్ని మీరు నమ్మండి. బిలీవ్ ఇన్ యువర్సెల్ఫ్ కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేయండి, మోర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Thank you, wish you health.
So first of all అందరికీ great morning leaders. So first of all అందరికీ great morning leaders. So myself Ashwini Sai Reddy from Karnataka. So first of all my great uplines, my God Srinivas Vaddeman sir and Shivani madam, heartly heartly congratulations madam. So చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే ఈరోజు బెంజ్ కారు చూడండి, ఎక్కడనో లైఫ్లో మా లైఫ్ ఒక పల్లెటూరులో మా లైఫ్ అనేది ఎండ్ అయిపోయేది, కానీ ఈరోజు బెంజ్ కారులో నిజంగా దాన్ని చూస్తూ మేము కూడా డ్రీమ్ చేయగలుగుతున్నాం. ఒకటే నేను ఇక్కడ నుంచి మీకు ఇచ్చేది, చూడండి లీడర్స్, చాలా మంది 6 మంత్స్ బిజినెస్లోకి వస్తారు, 6 మంత్స్కే అలసిపోయి ఇంట్లో కూర్చుంటారు. 6 నెలల్లో మన జీవితం మారదు. ఒకటే 6 నెలలు కష్టపడి చూడండి, 6 సంవత్సరాలు కష్టపడి చూడండి, ఖచ్చితంగా ఈ బెంజ్ మీ ఇంట్లో కూడా ఉంటుంది. సో ఒకటే చూడండి, చాలా మందికి ఇల్లు కట్టుకునే ఒక కళ ఉంటది కదా, ఇటుక ఇటుక పేరుస్తూ పోతే ఒక ఇల్లు రెడీ అవుతుంది. కానీ ఆ ఒక్క ఇంట్లో ఒక ఫ్యామిలీ మాత్రమే హ్యాపీగా ఉండగలుగుతుంది. కానీ అదే ఒక్కసారి ప్రపంచం చూడండి, బయటికి రండి, ప్లాన్స్ చేయండి, మనిషిని మనిషిని కలుసుకుంటూ పోండి, ఒక టీం ఏర్పడుతుంది. సో ఆ టీంని మీరు పెంచుకుంటూ పోతే వాళ్ళ లైఫ్తో పాటు మన లైఫ్ కూడా బాగుంటుంది. ఇట్లాంటి ఒక మంచి బెంజ్ కార్ మన ఇంట్లో కూడా వస్తుంది. సో అందరూ బిలీవ్ చేయండి, 6 నెలలకే అలసిపోకండి, ఖచ్చితంగా 6 నెలలు ఇక్కడ నిలబడండి, మనందరం కూడా ఈ బెంజ్ కార్ని తీసుకెళ్ళిపోవచ్చు. సో మన బెంజులు కూడా షోరూంలో రెడీగా ఉన్నాయి, వర్క్ చేయడానికి మీరు రెడీ ఉండండి. Thank you, wish you well.
Kannada में बरो। बरी।